నేను dr. ఇక్కుర్తి sai ramesh అండి, భీమడోలు పశు వైద్యశాలకి సహాయ సంచాలకుగా పనిచేస్తున్నాను. మనకి ఈ వర్షాకాలంలో పశువులకి వచ్చే జబ్బులకి టీకాలు వేయించుకోవాలని, అవేంటంటే ఇప్పుడు మన ఆవుల్లో ముద్ద చర్మ వ్యాధి అని ఉన్నది. అది ప్రతి సంవత్సరం జూన్ జూలైలో వేస్తారు టీకాలు. అది lsd vaccine అని మా పశు సంవర్ధక శాఖ వారు పశు పశు వైద్యశాలకి అందించినారు. కావున ఈ lsd vaccine ఆ, ఉచితంగా ఇవ్వబడండి. అలాగే మళ్ళీ ఆవులకి, ఆవు దూడలకి వాటికి థైలీరియా వ్యాక్సిన్ అని ఉంది. అది కూడా మా పశువుల హాస్పిటల్లో ఉంది. అది కొన్ని చోట్ల ఇచ్చారు. అది ఎక్కడైతే ఆవులు ఎక్కడున్నాయో వాటికి వాటికి కూడా థైలేరియస్ వ్యాక్సిన్ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే గొర్రెలు, మేకలు వాటికి డీవార్మింగ్ చేయించుకోవాలని కోరుచున్నాను. మరియు ఇంకోటి, ఈ కుక్కల్లో ఈ వర్షాకాలం వల్ల ఈ ర్యాబీస్ లక్షణాలు కొద్ది కనిపిస్తుంటాయి. కావున వాటికి కూడా మీ దగ్గర ఉన్న పశువుల హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఆ టీకాలు వేయించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ యొక్క మొత్తము టీకాలు, డీవార్మింగ్ ఇవన్నీ ఉచితంగా వేయమని రైతులు వీటిని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను. ఈ భీమడోలు పశు వైద్యశాల జ్యూరిడిక్షన్ లో ఉన్న నాలుగు మండలాలు ఏవి? భీమడోలు, ఉంగుటూరు, నిడమర్రు, ద్వారకా తిరుమల మండలంలో బ్లాంకెట్ సర్వే అనేది ఒకటి చేస్తున్నారు. కావున రైతులందరూ వీటిని ఉపయోగించుకొని వాళ్ళు సర్వే చేసి వాటి వలన వచ్చే ఉపయోగాలు తర్వాత మా పశుసంవర్ధక శాఖ చేస్తుంది. కావున ఈ రైతులు దానికి సహకరించాల్సిందిగా కోరుచున్నాను. ఇంకోటి ఏంటంటే, ఈ రైతులు మా యొక్క సిబ్బంది మీ యొక్క ఇంటి ముంగిట వచ్చి ఈ బ్లాంకెట్ సర్వే యొక్క ముప్పై ఐదు ప్రశ్నలు ఉన్నాయి. ఆ ముప్పై ఐదు ప్రశ్నలకి వారు తోడ్పడి సహాయ సహకారాలు చేయాల్సిందిగా కోరుచున్నాను.